అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనల్ని ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏడు మాసాలు తన సజీవ రెక్కల చట్టున మరుగుపరుచుకొని ఎనిమిదవ మాసంలో ప్రవేశింపజేసిన విధానం బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో మన శరీరం మీద మనకు ఎంత పట్టుందో ప్రతిరోజు పరీక్షించుకోవాల్సిందే. దేవుడు మొదట మనస్సుని అణుచుకోమన్నాడు. మనస్సును మాత్రమే కాదు, శరీరాన్ని కూడా అణుచుకునే ఆత్మీయ స్థాయికి ఎదగాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గ్రంథం తీసుకున్నట్లయితే పదకొండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు చూసినట్లయితే, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు. ప్రియులారా, దుర్మార్గాన్ని మన గుడారముల నుంచి బయటకు విసిరేయాలి లేదా తోసేయాలి. మన ఇంట్లో ఏది ఉండకూడదు, మన ఒంట్లో ఏది ఉండకూడదు. మన ఆత్మీయ జీవితంలో ఎదగాలి అనేసి అంటే, మన శరీరాన్ని మన కంట్రోల్లో ఉండాలి అనేసి అంటే, పాపం అనేది మన పైన ఏలుబడి చేయనీయకూడదు. మన గృహములో, మన గుడారములో, మన ఇంట్లో ఇతరులవి ఏవి కూడాను అన్యాయపు సిరి, అన్యాయపు సంపద, అన్యాయంగా ఉన్నవి ఏవి కూడా ఉండకూడదు. ఉదాహరణకి అవి పొరపాటున నీది కాని వస్తువు నీ ఇంట్లో ఉంది అనేసి అంటే, అది చిన్నదైనా కావచ్చు, గుండె సూది నుంచి ఎంత పెద్ద వస్తువైనా కావచ్చు, అది ఖచ్చితంగా నిన్ను దోషిగా నిలబెడుతుంది. దేవుడు అంత క్రమమైనవాడు. కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడాను మన గుడారములలో, మన గృహాలలో ఇతరులవి ఏవి ఉండకుండానట్లు, అలాగే అన్యాయంగా లేదా దొంగతనంగా తెలియక, తెలిసి తెలిసి చేసే దొంగతనం తెలియకుండా పరధ్యానంగా ఏదైనా తెచ్చినా సరే తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేవారిగా, యథార్థంగా ఒప్పుకునేవారిగా మనం నిజాయితీగా ఉన్నప్పుడు మన గుడారము నిజముగా నిలుస్తుంది. అంతేకాకుండా చూడండి, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకునేదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను, అంటే సమస్యలు వచ్చినను, ఇరుకులు వచ్చిన, ఇబ్బందులు వచ్చినను, అది అరుణోదయము వలె కాంతిగా నుండును. ఏంటంటే అరుణోదయము వలె కాంతిగా ఉండును. ఏంటది?
మధ్యాహ్నము నీతి. ఆ నీతి ఎప్పుడు ఉంటుంది? నువ్వు నీతిగా జీవించినప్పుడు, నీది కానిది ఏది నువ్వు కోరుకోనప్పుడు అది అప్లై చేయబడుతుంది. అంటే మనము మనకు మన వారు కానప్పటికీ, మన వారు వారిపైన అధికారం లేనప్పటికీ వారిని కోరుకున్న, వారిని ఊహించుకున్న, వారితో తప్పు చేయాలనని ఆశపడిన ఆలోచన వచ్చిన ప్రతిది కూడాను పాపమే. ప్రతిది కూడాను పాపమే. ప్రతిది కూడాను పాపమే. పాపపు ఆలోచన చాలా ప్రమాదకరమైనది. ఎంత ప్రమాదకరమైనదంటే నీ కంట్రోల్లో నీ శరీరము ఉండదు, నీ మనస్సు ఉండదు. దాన్ని నువ్వు ఎప్పుడైతే బయటికి తోసివేస్తావో, దాన్ని నువ్వు ఎప్పుడు నీ నుంచి దూరంగా విసిరేస్తావో, దాన్ని నీ దగ్గర ఏది లేకుండా ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు స్థిరపడగలవు. అది వాళ్ళ ఫోటోలు కావచ్చు, వాళ్ళ వస్తువులు కావచ్చు, వాళ్ళ జ్ఞాపకాలు కావచ్చు, ఏది కూడా నీది కానిది ఏది నీ దగ్గర ఉండకూడదు. నీ వారిది కాకుండా ఎవరిది వేరే వాళ్ళది నీ దగ్గర ఉండకూడదు. మరి అట్టి ఆత్మీయ స్థాయి, అట్టి ఆలోచన విధానము, అట్టి ఆత్మీయ పరిపక్వత, ప్రయత్నపూర్వకమైన నీ ఉద్దేశము ఎలా ఉంది? అలా ప్రయత్నం చేస్తున్నావా? అంతేకాకుండా చూడండి, సామెతలు పదహారు ముప్పై రెండు అయితే ఎప్పుడైతే తన మనస్సును తను కంట్రోల్ చేసుకుంటాడో వాడు పట్టణం కట్టు పట్టువాని కంటే శ్రేష్ఠుడని ఉంది. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణం పట్టుకున్న వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. ఈ ఉదయకాలమున నేను ఆ ఆరున్నర ఆరు గంటలకు లేవాల్సిన వాడిని ఇంతకు ఆరు ఐదున్నరకు పెట్టుకున్న alarm. అయితే ఈరోజు నేను ఏడు గంటలకి లేచాను. అంటే రాత్రి నేను పడుకునేసరికి, ఎడిటింగ్ చేసుకొని పడుకునేసరికి నాకు రాత్రి పన్నెండున్నర ఒంటి గంట అయిపోయింది. సో ఉదయం లేవలేకపోయాను. నాకు అనిపించింది ఇంకా నా శరీరం మీద నాకు కంట్రోల్ రావట్లేదు, alarm మీద ఆధారపడకుండా నేను లేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా శరీరానికి నేను ఎప్పుడు పడుకోవాలనుకుంటే అప్పుడు పడుకునేటట్టుగాను, ఎప్పుడు నేను భోంచేయాలంటే అప్పుడు నాకు ఆకలి వేసేటట్టుగాను, నా శరీరానికి కావలసిన తర్ఫీదు నేను ఇవ్వాలి అని చెప్పేసి అది వాక్యానుసారమైన దేవుని యొక్క ఉద్దేశం అని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. కానీ నేను ఓడిపోతా ఉన్నాను. మరి నీ పరిస్థితి ఏంటి? అటువంటి స్థాయిలో నువ్వు ఉన్నట్లయితే దేవునికి స్తోత్రం, మీరు ఉన్నతమైన వాళ్ళు. అంతేకాకుండా ఎప్పుడైతే పురుషుడు తన సొంత భార్య దగ్గర ఉన్నప్పుడు తాను సంతోషించే ఆలోచనతో ఉండాలి. కానీ తన భార్య లేనప్పుడు ఎక్కువగా అటువంటి ఆలోచన, అటువంటి కోరికలతో ఉంటే తను మనస్సులో పాపం చేసేవాడిగా ఉంటాడు. అది దేవుడికి అంగీకారయోగ్యమైనది కాదు. ఎందుకంటే దేవుడు కోరుకుంటున్నాడు బయట లోపట ఒకేలా ఉండాలి, బయట లోపట పరిశుద్ధంగా ఉండాలి, నీ మనస్సు శరీరము నీ కంట్రోల్లో ఉండాలి. మరి నీ మనస్సు నీ కంట్రోల్లో ఉందా? నీ శరీరం నీ కంట్రోల్లో ఉందా? alarm పెట్టకుండా నువ్వు లేవగలుగుతున్నావా? నువ్వు మధ్యాహ్నం పూట పొర నీకు రెస్ట్ దొరికింది, ఒక వన్ అవర్ వన్ అవర్ మాత్రమే పడుకుని లేవగలుగుతున్నావా? లేదంటే పడుకుంటే అటే లేస్తే మళ్ళీ నిద్ర పట్టదు ఇటే. అటువంటి భయంకరమైన దుస్థితిలో నువ్వు ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన శరీరాన్ని అలవాటు చేసుకోవాలి, మన శరీరాన్ని మన గ్రిప్లో తెచ్చుకోవాలి, మన శరీరాన్ని గట్టిగా అదిమి పట్టుకోవాలి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇంకెన్నాళ్ళు, ఇంకెప్పుడు ప్రాక్టీస్ చేస్తావు, ఇంకెప్పుడు నీ శరీరం మీద అధికారం సంపాదించుకోగలుగుతావు, ఇంకెప్పుడు నీ మనస్సు మీద అధికారం సంపాదించుకోగలుగుతున్నావు గలుగుతావు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే అంటున్నాడు కదా, పట్టణము జయించి, పట్టణం అంటే దగ్గర దగ్గర వేల మంది లక్షల మంది ఉంటారు, వారందరినీ జయించిన వాడికంటే లోపలున్న మనస్సును కంట్రోల్గా పట్టుకునేవాడు, దాన్ని కళ్ళెం వేయగలిగినవాడు, దాన్ని తన చెప్పు చేతుల్లో ఉంచుకున్నవాడు శ్రేష్ఠుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే సామెతలు జ్ఞానైన సొలొమోను అంటున్నాడు మళ్ళీ సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. మన మనస్సును మనం అణుచుకోలేకపోతే పాడైపోతామని అర్థం. మరి మన శరీరాన్ని అణుచుకోగలుగుతున్నామా? మన శరీరాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకోగలుగుతున్నామా? మనస్సే కంట్ర కష్టంగా ఉంటే శరీరం ఇంకెంత కష్టము. ఒకవేళ మనస్సును కంట్రోల్ చేసుకోక ప్రాక్టీస్ చేస్తున్నాను లేదా ప్రయత్నం చేస్తున్నాను, శరీరాన్ని మాత్రం కంట్రోల్లో ఉంచుకున్నానంటే సంతోషం, మనస్సు మీద కూడా అధికారాన్ని సంపాదించు. మనస్సును కంట్రోల్లో పెట్టుకున్నాను, ఓకే, శరీరమే కొద్దిగా మాట వినట్లేదు అంటే దానికి జాగారము, ఉపవాసము, దానికి నీ చెప్పు చేతుల్లో ఉండేటట్టుగా లేవ నువ్వు లేవాలనుకున్నప్పుడు alarm పెట్టకుండానే లేవగలగాలి. నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగానే నీ మనస్సు, నీ మైండ్, నీ యొక్క పరిస్థితులు అన్నీ సిద్ధం చేసుకుంటా ముందుగానే ఆలోచన చెప్పుకుంటా సాగాలి. చాలామంది సూపర్ మార్కెట్కి వెళ్తారు, వాళ్ళు కొనాలనుకున్న నాలుగు వస్తువులే, అక్కడ వెళ్ళి నలభై వస్తువులు కొనేస్తారు. ఎందుకు? వాళ్ళ మనసు వాళ్ళ అధీనంలో ఉండదు. వాళ్ళు కనిపించిన వెంటనే గుర్తొచ్చేస్తాయి, అన్నీ అన్నీ కొనేస్తారు. కొన్నిసార్లు డబ్బులు లేకపోతే అవమానకరంగా కొన్ని వస్తువులు అక్కడ వదిలేస్తారు. ఎంత దారుణం అది. ప్రియ సహోదరి సహోదరులారా, గుర్తుపెట్టుకోండి, మన మనస్సు మన కంట్రోల్లోనూ ఉండాలి, మన శరీరము మన కంట్రోల్లోనే ఉండాలి. ఈ రెండిటి విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే మన ఆత్మీయ జీవితము పాడైనట్టే, మన శారీరక అలవాట్లు మనల్ని పాడు చేస్తున్నట్టే. దానివల్ల నువ్వు సమయాన్ని పాటించలేవు, సమాజంలో నీ మాట నిలబెట్టుకోలేవు, తద్వారా అవమానాన్ని తెస్తావు నీకు, నీ దేవుని నామానికి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడాను అలా కాకుండా మనము మన శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, మన మనస్సును కూడాను కంట్రోల్లో పెట్టుకోవాలి. మన మనస్సు ఏది చెప్తే అది వినాలి, మన శరీరం కూడాను ఏది ఏది నువ్వు చెప్తే అదే వినాలి. అంటే నీ శరీరం నీ మాట వినాలి. అట్టి రీతిగా ప్రయత్నం చేయాలి అనేసి అంటే మొదటిది ఉపవాసం, రెండవది ప్రార్థన. ప్రార్థనలో కూడాను మన శరీరానికి సుఖాన్ని ఇచ్చే చక్కగా కుర్చీ మీద కూర్చొని లేదా నిలబడి నడుస్తూ అది దేవుణ్ణి ధ్యానించడం అంటారు. కానీ ప్రార్థించడం మాత్రం ఖచ్చితంగా మోకాళ్ళ మీద చేసినట్లయితే నీకు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే దాన్ని వజ్రాసనము అంటారు.
మన వాడుక భాషలో. ఆ తద్వారా నీ ముడుకులకు శక్తిని బలాన్ని, నీ నడుముకు శక్తిని బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నరములు యాక్టివ్ అవుతాయి. అయితే ఖాళీ మోకాల మీద కాకుండా కింద ఏదైనా మెత్తంది వేసుకున్నట్లయితే నరాలు దెబ్బతినకుండా ఉంటాయి. అది కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనస్సును కంట్రోల్ చేసుకోకపోతే మన life పాడైపోతుంది, శరీరాన్ని కంట్రోల్ చేసుకోకపోతే కుటుంబాలు పాడైపోతాయి, నీ యొక్క పేరు పాడైపోతుంది, నీ యొక్క సాక్ష్యం పాడైపోతుంది. దేవుడు మనల్ని ఉన్నతమైన వారుగా ఉండాలని, ఉంచాలని ఆశపడతా ఉన్నాడు. అందుకు తగినట్లు మనం ప్రయత్నం చేయాలి. చేద్దామా? ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా, మా యొక్క మనస్సుని మాత్రమే కాదు, మా యొక్క శరీరాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలని ప్రభు, మాట యందు తప్పనివాడు శక్తిమంతుడైనప్పుడు శరీరాన్ని తప్పనివాడు, అలాగే మనస్సుని తప్పనివాడు ఇంకెంత శక్తిమంతుడవుతాడు, ఇంకెంత మిమ్మల్ని మీకు ఇష్టడుగా జీవిస్తాడు, ఇంకెంత మీకు మహిమకరంగాను మీకు అంగీకారయోగ్యంగా జీవిస్తాడు అనే విషయాన్ని మేము ప్రభు మేము మనస్ఫూర్తిగా ఆలోచించి అది మా క్రియాపూర్వకమైన విశ్వాసంలో ముందుకు సాగుతూ దాన్ని అనుసరిస్తూ సాగే కృప అనుగ్రహించండి ప్రభు. ప్రభు, ఈరోజు చెప్పిన మాటలు ప్రభు మా హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి నాయన. ప్రభు, ఇది మొదలుకొని ఈరోజు మొదలుకొని నేను చూడకుండా చూడకుండానట్లు, ఆడకుండా ఆడకుండానట్లు, కన్నులను నోటిని, అలాగే అనుకున్న time కి లేచేటట్టుగాను, అనుకున్న time కి పడుకోవడం పడుకునేటట్టుగాను ప్రభా నా శరీరాన్ని, అలాగే నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది ముందుగానే ఆలోచించి ముందుగానే ప్రయత్నం చేసే ఆ యొక్క మనస్సుని తర్ఫీదు చేసే ఆత్మీయ స్థాయిలోను ముందుకు సాగే కృప అనుగ్రహించమని ప్రభువా, నేను నా కుటుంబంతో సంతోషంగా ఉండినట్లు, నాది కానిదేది నా దగ్గర లేకుండానట్లు, అలాగే నిక్కచ్చిగా నిజాయితీగా ఉండడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ మీకు కృపకు పాత్రుడు ఎంచబడడానికి సహాయం దయచేయమని ప్రభువా, దినదినము రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ ప్రభా మీకు మేము సమీపస్థలం అవుతున్నామనే విషయం గుర్తించి ప్రభా మీ స్వరూపంలోకి, మీ యొక్క స్వభావంలోకి, మీ యొక్క గుణగణాల్లోకి, మీ యొక్క ఇష్టంలో మారే కృప మాకు అనుగ్రహించమని యేసు ఘననామందు ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.